వెబ్ సిరీస్ కి సరిపడా డ్రామా ఇది. ఈ కేసులో అనేక ట్విస్టులు, ఊహించని మలుపులు. అప్పట్లో పోలీస్ రికార్డులో ఆమె నిందితురాలు, ఇప్పుడు ఆమె తప్పుడు కేసుల్లో వేధింపులకు గురైన బాధితురాలు. అయితే కీలక నిందితుడి అరెస్ట్తో మరొక టర్న్ తీసుకోబోతోంది ముంబై సినీ నటి కాదంబరి జత్వానీ కేసు. ఈ థ్రిల్లింగ్ ఎపిసోడ్ లో నెక్స్ట్ సీన్ ఎలా ఉండబోతోంది? అంతకంటే ముందు ఈ కేసులో జరిగిన పరిణామాల్ని ఒకసారి డీటెయిల్డ్ గా చూద్దాం. సో రెండు వేల పదకొండు పన్నెండు మధ్యలో జత్వానీతో విద్యాసాగర్ కి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో భార్యతో విద్యాసాగర్ కి డివోర్స్ అయినట్టుగా తెలుస్తోంది. సో జత్వానీకి పెళ్లి ప్రపోజల్ తీసుకొచ్చాడు విద్యాసాగర్. రెండు వేల పదిహేనులో విద్యాసాగర్ కి బ్రేకప్ చెప్పింది జత్వానీ. ఫిబ్రవరి రెండున జత్వానీపై ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో విద్యాసాగర్ కంప్లైంట్ చేశాడు. ఫిబ్రవరి మూడున ముంబైలో జత్వానీతో పాటు ఆమె తల్లిదండ్రులను కూడా అరెస్ట్ చేశారు. ఫిబ్రవరి నాలుగున ఆ ముగ్గురిని కూడా జైలుకి తరలించారు. నలభై రెండు రోజుల పాటు విజయవాడ సబ్ జైల్లో జత్వానీ ఫ్యామిలీని ఉంచారు. ఫిబ్రవరి పది
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా ఆరు లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నుంచి పద్నాలుగు వరకు పోలీస్ కస్టడీలో ఉన్నారు జత్వానీ. ఆ తర్వాత బెయిల్ పై బయటకు వచ్చింది మొత్తం జత్వానీ ఫ్యామిలీ. సో ఈ కేసులో పోలీసుల ప్రమేయంపై ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఒక ప్రత్యేక పోలీస్ అధికారిని నియమించారు. సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో ఏసీపీ శ్రవంతి రాయ్కి జత్వానీ స్టేట్మెంట్ ఇచ్చారు. సెప్టెంబర్ పదమూడున ఇబ్రహీంపట్నంలో జత్వానీ కంప్లైంట్ చేశారు. సెప్టెంబర్ పద్నాలుగున అప్పటి west A C P Hanumantharao, Ibrahimpatnam C I suspend అయ్యారు. సెప్టెంబర్ పదహారున ముగ్గురు ఐపీఎస్ల సస్పెన్షన్ జరిగిన విషయం తెలిసిందే. సో ప్రస్తుతం జత్వానీ కేసులో ఏం జరుగుతోంది? కీలక నిందితుడి అరెస్ట్ తర్వాత పరిణామాలు మరింత వేగంగా మారబోతున్నాయా? మా ప్రతినిధి క్రాంతి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. క్రాంతి, విద్యాసాగర్ ని అరెస్ట్ చేశారు. సో విద్యాసాగర్ అరెస్ట్ తో ఈ ఈ మొత్తం వ్యవహారానికి ఒక ఫుల్ స్టాప్ పడినట్లేనా, ఇంకా ఇది కొనసాగుతుందా?
విద్యాసాగర్ అరెస్టుతో ఈ కేసు మళ్ళీ కీలక మలుపు తిరిగేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసులో ఇప్పటి వరకు విద్యాసాగర్ మాత్రమే ఏ వన్ నిందితుడిగా ఉన్నాడు. ఇక అయితే కేసులో మొదటి నుంచి ఆరోపిస్తుంది సినీ నటి జత్వాని, ఇందులో ఐపీఎస్ అధికారులు, రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది. ఏదైతే ముంబైలో జిందాల్ కేసును డైవర్ట్ చేయడానికి తనని ఈ కేసు ద్వారా తెరపైకి తీసుకొచ్చారు, ఇబ్బందులకు గురి చేశారని ఆమె ఆరోపిస్తూ వస్తుంది. సో ఈ కేసులో ఇప్పటికైతే ప్రధాన నిందితుడు ఏ వన్ గా ఉన్నటువంటి విద్యాసాగర్ని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఇతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు విజయవాడకు తీసుకొస్తున్నారు. ఇవాళ నైట్కి విజయవాడ చేరుకుని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అయితే ఇతన్ని విచారించిన తర్వాత కానీ ఈ కేసుకు సంబంధించి అసలు విషయ అసలు విషయాలు కానీ ఇతర అంశాలు కానీ బయటకు వచ్చేటటువంటి అవకాశం లేదు. ఇతని అరెస్టుతోనే కేసు కీలక మలుపు తిరిగేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే సిపి కాంతిరాణా టాటా గతంలో విజయవాడలో చేసినటువంటి ఆయన ఇప్పుడు హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. విశాలగున్ని ఆంజనేయులు గతంలో ఉన్నటువంటి ఈ ఐఏపీఎస్ అధికారుల పైన కూడా ఈ కేసులో ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వీరికి సంబంధించి విచారణ చేయొచ్చు. రాజకీయ నాయకుల ప్రమేయం, ఇతర అన్ని అంశాలపైన ఈ కేసులో విచారణ చేసి మరికొంతమంది పైన కేసులు నమోదు చేసేటటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది.
రైట్ క్రాంతి.